నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామణి.
గురుగారు, ఇప్పుడు మనకి డిసెంబర్ నెలలో చూసుకున్నట్లయితే kumbha rashi వారికి ఏ విధంగా ఉంటుందండి?
kumbha rashi వారికి కష్టాల కడలి ఇంతవరకు జరుగుతూ వచ్చింది. దాని మీద పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం బెనిఫిట్. ఎంతవరకు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో పాపం వాళ్ళకి మాకు పని లేదండి అని చెప్తూ బాధపడుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళకు పనులు చేతి నిండా వస్తాయి. ఈ ఊర్లో కాదు పొరుగురులో కూడా వస్తాయి. అంటే అన్ని అంత బాగుంటుందన్నమాట. అయితే అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళకి డిప్రెషన్ వస్తుంది, మరణతుల్యమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పేసి, అంటే ఆత్మహత్య చేసేసుకుంటే బాగుండేమోరా బాబు ఈ కష్టాలన్నీ ఎందుకు అని మనసు అంత డిప్రెషన్గా ఉంటుంది. మెయిన్గా ఈ kumbha rashi వాళ్ళకి ఏంటంటే లవర్ హ్యాండ్ ఇస్తుంది, దానివల్ల అష్టమ కేతువు డిప్రెషన్కి వెళ్తాడు. అన్నిట్లకల్లా పని లేకపోయినా బతుకుతారు, కానీ మొత్తం వృత్తి లేకపోయినా ఏది లేకపోయినా డిప్రెషన్కి వెళ్ళరు. కానీ లవర్ హ్యాండ్ ఇస్తే మాత్రం వెళ్ళిపోతారు వీళ్ళు. కాబట్టి ఎవరైనా సరే, కాబట్టి this is the main problem అనమాట. అందువలన వృత్తి వ్యాపారం మొన్నటిదాకానేమో వృత్తి వ్యాపారం లేదనుకున్నారు, ఇప్పుడు పనులు వచ్చినాయి. పనులు వచ్చిన తర్వాత డబ్బులు వస్తున్నాయి. డబ్బులు వచ్చిన తర్వాత సుఖాలు కావాలా. సుఖాలు కావాల్సి వచ్చినప్పుడు వీళ్ళు ఆటోమేటిక్గా బెల్లం చుట్టూ ఈగలు వచ్చినట్టు గర్ల్ ఫ్రెండ్స్ వస్తారు. సో ఇటువంటి ప్రాబ్లము ఈ kumbha rashi వారు ఈ నెలలో ఫేస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ పెట్టుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ చేసుకోకుండా వీళ్ళు మంచిగా వీళ్ళ ఫ్యామిలీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటూ వీళ్ళ ముందుకి వ్యాపారాన్ని ఎలా పెంచుకోవాలి అనేటటువంటి దృష్టితో వెళ్ళాలి. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో వీళ్ళకు తిరుగులేదు. ధనమే ధనం, పనులే పనులు వస్తున్నాయి. అండ్ బంధువుల ఇళ్ళకి వెళ్ళడం, వీళ్ళు పాపం అసలు ఈ kumbha rashi వాళ్ళు వీళ్ళకే బంధువులు వచ్చేస్తారు, వీళ్ళు వెళ్ళేది తక్కువ ఉంటుంది. అలాంటిది వీళ్ళు వెళ్ళినా కూడా వీళ్ళే ఖర్చు పెడతారనమాట. kumbha rashi వాళ్ళ దగ్గర ఆ ప్రత్యేకత ఉంటుంది. అయితే బంధువులు కానీ ఖర్చు పెట్టిన తర్వాత కూడా వీళ్ళు చేసినా సరే వీళ్ళకి గుర్తింపు రాదు. కారణం ఏంటంటే ఏలినాటి శని. అందరూ కూడా రామ అంటే భూత అన్నట్టు ఉంటుంది. వీళ్ళని అందరూ కూడా ఎవరు కూడా అర్థం చేసుకోరు. చేపల రొయ్యలు చెరువులు నడిపే వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. అగ్రికల్చర్ ఆఫీసర్లకు పెళ్ళిళ్ళు అవుతాయి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఫర్టిలైజర్స్, ఫుడ్స్, ఫ్యాట్స్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆ ఫ్యాక్టరీస్లో ఉన్న వాళ్ళకి జీతభత్యాలు పెరగడం, వివాహాలు అవ్వడం, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్ట్, సినిమా హీరోయిన్లు, యాంకర్లు, లాయర్లు, వీళ్ళు వాళ్ళు అందరూ కూడా వృద్ధిలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది.
అయితే అండి, ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహిస్తే మంచిదంటారు?
ఇతరులకి వీళ్ళకి ఓవర్ జనరాసిటీ ఎక్కువ కాబట్టి సింహరాశి వాళ్ళకి ఒకటి ఉంటుంది, బాగా వాళ్ళకి దయ ఎక్కువ ఉంటుంది. వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు కూడా ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ ఓవర్ జనరాసిటీ వల్ల వీళ్ళు ఏం చేయాలంటే ఇతరులకు ఇచ్చేటప్పుడు హామీలు తీసుకొని డబ్బులు ఇచ్చుకుంటే మంచిది. చిట్టి పాటలు నడుపుతారు, చిట్టీలు ఇస్తారు, వాళ్ళు ఎగ్గొడతారు, కట్టరు, డబ్బు వచ్చేదాకా ఒకలాగా ఉంటారు. వీళ్ళకి అనుభవం వచ్చినా కూడా మళ్ళీ పాపం జాలి హృదయంతో మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొకళ్ళు అడిగితే ఇచ్చేస్తారు. ఈ విధంగా ఉన్నారు కాబట్టి దుష్టులతో వీళ్ళు సహవాసం చేయకూడదు. అండ్ ఆడవాళ్ళతో జాగ్రత్తగా వ్యవహారం చేసుకోవాలి. ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్లోకి వెళ్ళకూడదు వీళ్ళు.
ఈ రకమైనటువంటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అయితే అండి, రాశి వారికి సంబంధించి అంటే ఈ డిసెంబర్ నెలలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
వీళ్ళు అష్టమ కేతు నడుస్తుంది కదా, ఫెడేలు ఫెడేలని తంతూ ఉంటాడు. కాబట్టి కేతు జపం చేసుకోవాలి, కేతు స్తోత్రాలు చదవాలి, కేతు కిలోంపావు ఉలవల్ని ఆ యొక్క అన్ని రంగులు కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేయాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారు ఉంటుంది. ఆ ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. అండ్ నెక్స్ట్ వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి, మర్రి చెట్టు చుట్టూ రెండు చేయాలి. 54 ప్రదక్షిణాలు ఇక్కడే, 54 ప్రదక్షిణాలు అక్కడ చేయాలి. మర్రి చెట్టు వేర్లు తీసుకుని వచ్చి వాళ్ళు పడుకున్నప్పుడు తల క్రింద పెట్టుకోవాలి. అలాగే ఈ యొక్క తులసి చెట్టుకి వీళ్ళు చక్కగా శుక్రవారం శుక్రవారం వీళ్ళు దన్నాలు పెట్టుకోవాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
మంచి పరిహారం తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.